ఏ బుద్ధి ఉండాలి? కొన్ని చూపిస్తా చూడండి. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి. బైబిల్లో మనకి బుద్ధి దొరుకుతుందండి. మనకెక్కడా బుద్ధి దొరకదు, బైబిల్లో దొరుకుతుంది. దేవుడు మనకి బుద్ధిని నేర్పిస్తున్నాడు.
వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని.
ఆ, ఆ, ఆ. నేనే వారిని స్వస్థపరిచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం బుద్ధి అంటే ఇది? కృతజ్ఞతా బుద్ధి. ఇది చాలా చాలా అవసరం మనకి. దేవుడు చేసిన ప్రతి మేలుకి మనం దేవునికి ఏం చెప్పాలి? కృతజ్ఞతలు చెప్పాలి, thanks చెప్పాలి. దేవునికి thanks చెప్పాలి, మనకు సహాయం చేసిన వాళ్ళకి మనం కృతజ్ఞతలు చెప్పాలి, మానవులకి చెప్పాలి. మానవుల ద్వారానే దేవుడు సహాయం చేస్తుంటాడు. కాబట్టి మనం మానవులకి thanks చెప్పాలి, కృతజ్ఞతగా ఉండాలి. వాళ్ళ ద్వారా జరిగించింది దేవుడు కాబట్టి, సమస్తమునకు కారకుడు ఆయన కాబట్టి, సమస్తమునకు సృష్టికర్త ఆయన కాబట్టి దేవునికి కూడా మనము కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండాలి. కృతజ్ఞతలు ఎప్పటికప్పుడు మనం దేవునికి చెల్లిస్తూ ఉండాలి. అయ్యా, నువ్వు ఈ మేలు చేసావు ప్రభా, నీకు thanks అయ్యా, నీకు కృతజ్ఞతలయ్యా. ఏ ఏ మేలులు చేశాడు, ఏ ఏ ఉపకారాలు చేశాడు, రోజుకి ఎన్ని పొందుకుంటున్నామో, ఎన్ని రకాలుగా మనం దేవుని యొక్క మేలులు చూస్తున్నాము, ఉపకారాలు చూస్తున్నాము. కాబట్టి మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే మనకి మేలులు చేస్తానే ఉంటాడు. మేలు చేయక నీవు ఏం చేయలేడంట ఆయన, మేలు చేయక ఆయన ఉండలేడంట. ఆయనేమో మేలు చేసే దేవుడు, మనమేమో కృతజ్ఞతాహీనులు, బుద్ధి లేని వాళ్ళం, కృతజ్ఞత బుద్ధి లేని వాళ్ళం మనం. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడంటే చంచల బుద్ధి, కలహ బుద్ధి, విపరీత బుద్ధి తీసేసుకొని కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండండి అయ్యా, కృతజ్ఞతలు చెల్లించండి. కృతజ్ఞతలు చెల్లించే బుద్ధి ఉన్నోళ్ళు దేవునికి ప్రార్థన చేసుకుంటుంటారు. ఎప్పుడు కూడా దేవునికి ఆరాధన చేస్తా స్తుతులు చెల్లిస్తూనే ఉంటారు ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే వాళ్ళ హృదయంలో ఎప్పుడు కృతజ్ఞత ఉంటుంది. చేసిన ప్రతి మేలును బట్టి దేవా స్తోత్రం, దేవా స్తోత్రం, దేవా నీ కృతజ్ఞతలయ్యా, దేవా నిన్ను స్తుతిస్తున్నానయ్యా, నా ప్రయాణంలో తోడుగా ఉన్నావయ్యా, నా పనిలో తోడుగా ఉన్నావయ్యా, నేను వెళుతున్నప్పుడు నేను వస్తున్నప్పుడు తోడుగా ఉన్నావయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఆయన ఎప్పుడు దేవుణ్ణి ఈ కృతజ్ఞతా బుద్ధి ఉన్నోళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనలో ఏం బుద్ధి ఉండాలి? కృతజ్ఞత బుద్ధి, కృతజ్ఞత బుద్ధి ఉండాలి.